నమస్తే, welcome to our channel. నేను విశాలిని. ఏపీలో నకిలీ మద్యం కేసుకు సంబంధించి జోగి రమేష్ అయితే నేను దేని మీదైనా ప్రమాణం అయితే చేస్తాను, నేను ఏ తప్పు చేయలేదని తను ఒక పక్క డిమాండ్ చేస్తున్నారు జోగి రమేష్. మరో పక్క చూసుకుంటే వైసీపీ శ్రేణులు మొత్తం కూడా డిమాండ్ చేస్తున్నారు, తిరుపతిలో సిబిఐకి అప్పగించాలి ఈ కేసు అని డిమాండ్ చేస్తున్నారు వైసీపీ శ్రేణులు. అయితే దీని మీద అసలు పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
నకిలీ మద్యం కేసుకు సంబంధించి కొద్ది రోజుల నుంచి ఇది చర్చ నడుస్తుంది. అయితే వైసీపీ వాళ్ళు వాళ్ళ చేసిన గత హయాంలో లిక్కర్ స్కామ్ది వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కుట్రలు పొందుతున్నారు. అయితే ఇప్పుడు జోగి రమేష్ ఏమంటున్నారు, నేను దేని మీదైనా ప్రమాణం చేస్తాను అని చెప్తున్నారు. మరో పక్క ఏమో వైసీపీ శ్రేణులేమో ధర్నా చేస్తున్నారు తిరుపతిలో. అసలు దీన్ని అందరికీ ఎలా చూడాలి మేడం?
తిరుపతిలో ధర్నా చేయకపోతే మీ ఇంటికి మా ఇంటికి వచ్చేస్తారా? నిన్న ఏం జరిగింది తిరుపతిలో? వాళ్ళ ఇల్లు రైడ్ అయ్యాయా? పెద్దిరెడ్డి ఇల్లు, మిథున్ రెడ్డి ఇల్లు. మరి ఆయన చేయకపోతే మీరు నేను చేస్తాం. జోగి రమేష్ చేస్తాను అనకపోతే ఎవడంటాడు? జోగి రమేష్ ఫోన్ ఇస్తాను మీరు చూసుకోండి, వాట్సాప్ ఎక్కడ చాట్ లేదు అంటాడు.
అవును.
చిన్నపిల్లల చిన్నపిల్లలకే తెలుసు ఈ రోజుల్లో ఇప్పుడు డేటా ఒకవేళ మిస్ అయిపోతే దాన్ని ఎట్లా రిట్రీవ్ చేయాలని. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళు పక్కదారి పట్టించడానికి. నిన్న మరి పెద్దిరెడ్డి ఇంట్లో జరిగింది కదా, సోదాలు జరిగాయి కదా, వాటిని పక్కదారి ఎలా పట్టించాలి? ఇలా పట్టించాలి. ఇప్పుడు సిబిఐ విచారణ ఎందుకు మీకు? సిట్ ఇంత బ్రహ్మాండంగా చేస్తుంది కాబట్టి ఇవాళ జైల్లో ఉన్న వాళ్ళు బయటికి రాగలుగుతున్నారా? ఇప్పుడు మిథున్ రెడ్డి బయటకు వచ్చాడు, వచ్చాక సిట్టు విచారణ కరెక్ట్గానే వెళ్తుంది కదా, ఈడీ సోదాలు కరెక్ట్గానే అవుతున్నాయి కదా. మరి నా పదిహేను కోట్లు ఇరవై ఐదు కోట్లు ఎందుకు వెళ్ళాయో చెప్పమానండి పెద్దిరెడ్డిని. ఏ కంపెనీలోకి వెళ్ళాయి, ఎందుకు వెళ్ళాయి, అది లిక్కర్ సొమ్మా కాదా? మీరు ఆన్లైన్ పేమెంట్స్ తీసుకోకుండా క్యాష్ అండ్ క్యారీ విధానంలో తీసుకున్న డబ్బా కాదా చెప్పమానండి. నిన్న అవి జరిగాయి కాబట్టే దాన్ని పక్కదారి పట్టించడం కోసం, ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఇవాళ వైసీపీ శ్రేణులు, లేదంటే ముఖ్యంగా పెద్దిరెడ్డి, నారాయణ స్వామి, భూమన కూర్చుని అక్కడ ధర్నా చేస్తున్నారు. అందుకని వాళ్ళ ధర్నాల గురించి మనం మాట్లాడుకోవడం టైం వేస్ట్. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మీరు మాట్లాడుకోవాలంటే ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ గురించి మాట్లాడాలి. ఇంకా ఎన్ని కంపెనీలు వస్తాయండి, టాటా వాళ్ళు ఎంత పెట్టుబడులు పెడతారు, లేకపోతే యాక్సెంచూర్ ఎంత పెడుతుంది, ఇంకా కొత్తగా ఏ కంపెనీలు వస్తాయి, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి యువతకి, లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది, ఇలాంటివి మనం మాట్లాడుకోవాలి. అంతేగాని పనికి మాలిన ఈ లిక్కర్ స్కామ్ గురించి, కల్తీ లిక్కర్ గురించి మనం ఎందుకు మాట్లాడడం? వాళ్ళు జోగి రమేష్ ఇవాళ ఛాలెంజ్ అయిపోతే ఏం చేస్తాడు? భయపడి చస్తున్నాడు అక్కడ.
జనార్దన్ రావు అనేవాడు నిజాలు కక్కుతాడని కల్లో కూడా ఊహించలేదు కదా. జోగి రమేష్కి ఏం పనుందని మొన్న వెళ్ళి ఎక్సైజ్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసి తనెందుకు ములకల చెరువు దగ్గర హడావిడి చేశాడు? ఆ మద్యం బాటిల్స్ దొరికిన చోట ఇబ్రహీంపట్నానికి వెళ్ళి ఎందుకు వీరంగం వేశాడు? కాబట్టి అతనికి తెలుసు, అతనే చేశాడు, అతనే చేయించాడు. వైసీపీ మీద వచ్చిన మచ్చ ఏదో తొలగించాలనుకున్నాడో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం చూడాలనుకున్నాడో, లేదు రానున్న రోజుల్లో ఏదో ఆయన టూ పాయింట్ ఓ ముఖ్యమంత్రి అన్నాడు కదా, నాకు ఏదైనా ఒక మంత్రి పదవి ఇస్తాడని అనుకున్నాడో, ఏదో మొత్తానికి పప్పులో కాలేశాడు ఆయన, తప్పులో కాలేశాడు చెప్పాలంటే. కాబట్టి ఇవాళ విషయాలన్నీ బయటకు వచ్చాయి. మీరు మీ ఫోన్ ఇచ్చిన అంతకంటే ముందు యాక్చువల్గా ఈ జనార్దన్ రావు చెప్పకముందే సిట్ వాళ్ళు విచారణ అంతా ముగించాకే ఈ కేసు గుట్టంతా రట్టు చేసి అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఏంటో వాళ్ళు తెలుసుకున్నాకే ఇంత జరిగింది. ఆ విషయం తెలుసుకోమనండి ముందు. అందుకని ఇవాళ వీళ్ళు హడావిడి చేస్తారు, ఎందుకు చేయరు?
మేడం, ఇప్పుడు ఈ నకిలీ మద్యం సంబంధించి వైసీపీ వాళ్ళందరూ కుట్రంతా బయటపడుతుందని వాళ్ళు ధర్నాలు చేస్తున్నారంటారా మేడం?
అంతే కదండి. ఇవాళ ఇప్పుడు జోగి రమేష్ ఏం చెప్పాడు? అంతకుముందు మీరు సౌత్ ఆఫ్రికాలో ఎలా చేశారో, మన హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత ఎలా జరిగిందో అలాగే నువ్వు ఇక్కడ చెయ్యి, నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేసి తెలుగుదేశం మీద వేస్తాను నేను ఇందా, నువ్వు ఇరవై నాలుగో తారీఖు నువ్వు సౌత్ ఆఫ్రికా వెళ్ళిపో అని చెప్పాడు కదా. ఇది కరెక్టే కదా. సెప్టెంబర్ ఇరవై కలిశాడు కదా, సెప్టెంబర్ ఇరవై మూడు మాట్లాడాడు కదా, ఇరవై నాలుగు ఇతను సౌత్ ఆఫ్రికా వెళ్ళాడు కదా. ఇది కాదని చెప్పమానండి. ఇప్పుడు గూగుల్ టేక్అవుట్ ద్వారా అన్నీ వచ్చాయి కదా మన విషయాలు, అలాగే ఇది వస్తుంది. ఇది ఆల్రెడీ వాళ్ళ దగ్గర వివరాలు ఉన్నాయి. ఇతను కొత్తగా దాన్ని డెలీట్ చేసేసి నా ఫోన్ తీసుకోండి అంటే నమ్మడానికి ఎవడు పిచ్చాళ్ళు లేరు. ఇప్పుడు గూగుల్ ఏ డేటా సెంటరే రాగాలేంది ఈ విషయాలన్నీ ఎంత, అవన్నీ చిన్న విషయాలు ఇవన్నీ. ఇవాళ టెక్నాలజీ ఎంత దూరం వెళ్ళిందో అందరూ చూస్తున్నారు. ఇవాళ ప్రతి ఒక్కదాన్ని కూడా మళ్ళీ వెనక్కి తీసుకురావచ్చు పోయిన దాన్ని, పోయిన డేటాని. కాబట్టి ఇవాళ జోగి రమేష్ కొత్తగా వచ్చి నాటకాలు ఆడి మీరు ఏ దేవుడి దగ్గరికి రమ్మంటే ఆ దేవుడి దగ్గరికి వస్తాను, కనకదుర్గమ్మ మీద నేను ప్రమాణం చేస్తాను, ఏ రోజుల్లో ఉన్నావు జోగి రమేష్? అంటే మీ కళంకాన్ని తీసుకెళ్ళి దేవుడికి కూడా అంటగడతారా మీరు? దేవుళ్ళు పారిపోతారు దెబ్బకి. మీ దయ వల్ల దేవుళ్ళు అక్కడ ఉండరు, అమ్మవార్లు అక్కడ ఉండరు. ఈ ఇలాంటి అబద్ధాల కోర్లు, ఇలాంటి ఇంకా ఇంతకంటే మాటలు రావట్లేదు నాకు, ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు నేను ఎందుకు ఈ రాష్ట్రంలో ఉండడం అనుకుంటారు. మీరు బుద్ధి జ్ఞానం ఉంటే మీరు జరుగుతున్న అభివృద్ధి గురించి మాట్లాడండి. మీరు మళ్ళా గెలవాలి అనుకుంటున్నారు కాబట్టి, రాజకీయాల్లో ఉండాలి అనుకుంటున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు?
ఈ ప్రభుత్వం చేసిన మంచి పనుల గురించి కొన్ని మాట్లాడండి, కొన్ని నాలుగు మంచి మాటలు మాట్లాడండి, తప్పులేదు. ప్రజల కోసం మాట్లాడండి, ప్రభుత్వం కోసం మాట్లాడకండి. చంద్రబాబు నాయుడు గారి కోసం మాట్లాడద్దు, లోకేష్ కోసం మాట్లాడద్దు, మీకోసం మీరు మాట్లాడుకోండి, మీ ఉనికి కోసం మాట్లాడండి. లేకపోతే అసలు మళ్ళీ రాష్ట్రంలో కూడా ఉండనివ్వ కూడా తరిమి కొడతారు ప్రజలు.
ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని చెప్తున్నారు మేడం ధర్నా.
అదే చెప్తున్నాను, వాళ్ళు ఆడుతూ నాటకాలు ఎలా ఆడుతున్నారో చూడండి. వాళ్ళు పెద్దిరెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, ప్రతి నాలుగు బాటిల్స్కి ఒక బాటిల్ చీప్ లిక్కర్ ఉందిట. నీకు ఎలా తెలుసు చీప్ లిక్కర్ ఉందని? నువ్వు చేయబట్టే కదా తెలిసింది నీకు. ఇప్పుడు ఆ చీప్ లిక్కర్ వ్యవహారం మీరు చేసిందే కదా, కాబట్టి నువ్వు మాట్లాడతావు, నీకు కరెక్ట్గా తెలుస్తాయి ఎన్ని బాటిల్స్ మంచివి, ఎన్ని బాటిల్స్ చీప్ లిక్కర్ ఉంది, ఎన్ని నకిలీ మద్యం ఉన్నాయి. నీకు తెలియకపోతే తెలుగుదేశం వాళ్ళకి లేకపోతే Janasena కా తెలుస్తాయి. ఆయన కరెక్ట్గా ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు ఇవాళ. అందుకని ఇవాళ పెద్దిరెడ్డి మాట్లాడిన దాంట్లో ఆయన గురించి నిజాలు ఆయన మాట్లాడాడు. లిక్కర్ స్కామ్కి సంబంధించి వాళ్ళు ఏం చేశారో ఏం చేస్తున్నారో ఆయన చెప్పాడు.
మేడం ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి పెద్దిరెడ్డి ఫ్యామిలీ మొత్తం కూడా ఇంకా ఉచ్చు బిగించబోతున్న సమాచారం వస్తుంది. ఎందుకంటే పెద్దిరెడ్డి భార్య కావచ్చు, ఇటు మిథున్ రెడ్డి భార్య కావచ్చు, వాళ్ళు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారనే సమాచారం వస్తుంది.
అవును, ఇప్పుడు వాళ్ళ పేరు మీద కంపెనీలు ఉన్నప్పుడు డబ్బులు వాళ్ళ కంపెనీలోకి వచ్చినప్పుడు మరి వాళ్ళు అక్యూజ్డ్ అవుతారుగా. కాబట్టి మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిన్నట్టుగా ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి ఆల్రెడీ రాజమండ్రిలో మన కాపురం పెట్టాడు కదా, ఇప్పుడు జైల్లో కాపురాలు పెట్టండి అంతే. మొత్తం ఫ్యామిలీ వెళ్ళి జైల్లో ఉండండి, రాజమండ్రి జైల్లో.
Thank you madam.
Thank you.